So hi hello guys, welcome back to our channel Eshwar Eshu official. మన వీడియో వచ్చేసి ఏంటంటే, ఇప్పుడు మన హైదరాబాద్లో ఫేమస్ అవుతుంది ఘటం. ఇప్పుడు బోనాలు గుర్తొచ్చేది పోతరాజులు, బోనాలు గుర్తొస్తాయి. బట్ సిన్స్ టూ ఇయర్స్ నుంచి అయితే మనకి ఘటం అనేది వైరల్ అవుతుంది. చాలా ఘటాలు తీస్తారు గోల్కొండ కానీ ఇప్పుడు వేరే వేరే ప్లేసెస్లలో. బట్ మెయిన్లీ ఇప్పుడు ఫలక్నామాలో కానీ ఇప్పుడు ట్విన్ సిటీస్లో ఒక ఘటం అనేది వైరల్
ఒక చేతిలో ఖడ్గముంది, వరుస పెడితే వదలనంది. ఒక చేతిలో గద ఉంది, కంట పడితే కథమే అంది.
అవుతుంది. అసలు ఆ ఘటం ఏంది, ఆ ఘటం ఎట్లా తీస్తారు, దాని స్టార్టింగ్ ప్రాసెస్ ఏంది, అసలు ఎట్లా ఘటం ఎట్లా మూవ్ ఆన్ అవుతుంది, ఎట్లా ఎండ్ అవుతుంది, అది మనం తెలుసుకుందాం. ఇప్పుడైతే మన అన్నగాడికి వచ్చేసినాం, రవీనన్న అని చెప్పి అన్నగాడికి వచ్చినాం. అన్న అడిగి తెలుసుకుందాం దేని గురించి. నమస్తే అన్న, జై మంకాలి.
నమస్తే అమ్మా, జై మహాకాళి. చెప్పు.
సో అన్న, ఇప్పుడు నేను ముంగడికి ఎందుకు వచ్చినా అంటే, ఇప్పుడు మన హైదరాబాద్లో ట్విన్ సిటీస్లో మీ ఘటం అనేది వైరల్ అవుతుంది.
ఉమ్, అవును.
సో ఇప్పుడు దాని గురించి చాలా కామెంట్స్ వచ్చినాయి మీకు ఇప్పుడు క్వశ్చన్స్ అడగనికి.
ఉమ్.
సో మీ గురించి మాకు తెలియని వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి మీ గురించి రాయ.
నా పేరు వచ్చేసి, అస్సలు పేరు వచ్చేసి రాహుల్.
ఓకే
అందరు రాబిన్ రాబిన్ అని అంటారు, కానీ అస్సలు పేరు వచ్చేసి రాహుల్.
ఓకే ఓకే
ఈ ఇంట్లో నిక్నేమ్గా రాబిన్ రాబిన్ అనేది అది కంటిన్యూస్గా అయిపోయింది.
ఓకే
అది ఇప్పటికి కూడా కంటిన్యూస్గానే ఉంది.
ఓకే
అసలు చెప్పాలంటే అది అస్సలు పేరు అదే అయిపోయింది ఇప్పుడు.
ఆహా
రాహుల్ అనేది పక్కకి వెళ్ళిపోయింది, రాబిన్ అనేది వచ్చేసింది ఇప్పటికి కూడా.
ఓకే అన్న, ఇప్పుడు మీరు ఉట్టి ఉట్టి బోనాల సీజన్లోనే మన ఇప్పుడు ఇదే చేస్తారా, లేకపోతే ఉట్టి వర్క్ తర్వాత మన ఉంటుందా?
తర్వాత బోనాల సీజన్ అంటే ఆషాఢం స్టార్ట్ అయిందంటే ఇదే ఉంటుంది.
ఓకే
దాని తర్వాత నా పని ఏమున్నది రెగ్యులర్గా అదే పని నడుస్తుంది, అంతే తప్పించి ఇదే వృత్తి అని పెట్టుకున్నది అయితే లేదు అట్లా.
ఓకే సరే అన్న, ఇప్పుడైతే నేను కెమెరా ముంగడు ఉన్నా. ఇప్పుడు మీకు కొన్ని క్వశ్చన్స్ అడుగుదాం అనుకుంటున్నా, అది బరాబర్ మీరు ఆన్సర్స్ ఇస్తారా?
అవును, ఓకే. ఎందుకు కంపల్సరీ ఇస్తా.
ఓకే, ఫస్ట్ క్వశ్చన్ అన్న, రాబిన్ అన్న ఘటం ఎత్తుకోనికి మెయిన్ రీజన్ ఏంది?
ఓకే. మెయిన్ రీజన్ అంటే అసలు నేను కూడా అనుకోలేదు అమ్మవారిని ఎత్తుకుంటా అని.
ఓకే,
అది అనుకోకుండా ఆమె నాకు ఒక ఒక అదే అనుకుంటున్నా నేను, ప్రసాదమా అనుకుంటున్నానా అర్థం కాదు. ఒక నాకు నన్ను చూస్ చేసుకొని నా వల్ల ఆమె ఏం చేయాలనేది అనుకుంటున్నానా, ఇక ఆమెది ఉన్నది ఇక అంతే.
కానీ కాదన్న, ఇప్పుడు మన సిన్సిటీస్లా ఘటం అంటే అప్పుడు ఎవ్వరికి తెలియదు. బట్ ఈ టూ ఇయర్స్ నుంచి వన్ ఇయర్స్ నుంచి మన ఫలక్నామాల లేదా ఇప్పుడు ఫలక్నుమా రీసెంట్లీ మస్తు ఫేమస్ అయిపోయింది ఘటం అనేది.
అసలు చెప్పాలంటే ఫలక్నుమా ఫస్ట్ ఘటం మనది, ఆ గుడికి ఫస్ట్ ఘటం వెళ్ళిందే మనది.
అవును, ఓకే,
దానికన్నా ముందు ఎవరు ఘటం తీయలేరు, అంత పెద్దగా అది చేయలేరు. ఫస్ట్ మనం స్టార్ట్ చేసినాకనే ఇప్పుడు కంటిన్యూస్గా అవుతుంది అట్లా.
అచ్చా, ఓకే అన్న. కానీ ఇప్పుడు ఘటం అంటే దానికి నియమాలు ఉంటాయా?
కంపల్సరీ కదబ్బా, నియమాలు ఏందైతే అంత ఆమెను ఎత్తుకో ఎత్తుకోలేం కదా మనం.
ఇప్పుడు నియమాలు అంటే ఏమేమి ఉంటాయన్న అసలు అలా?
నియమాలు అంటే అమ్మవారికి ఇప్పుడు రేపు మనం ఘటం ఎత్తుకునేది ఉంది, ముందు నుంచే శుద్ధిగా ఉండాలి.
ఓకే,
పొద్దున పూజ చేసుకోవాలి, లేవగానే స్నానం చేసుకుని పూజ చేసుకున్నాక అమ్మవారి ఏందనేది మనం జపించుకున్నాక దాన్ని బట్టి మనం అమ్మవారిని ఇవాళ ఇక్కడ ఉంది, బయటికి వెళ్ళాలి. వెళ్ళాలంటే అమ్మవారిని తీసుకొని అమ్మవారిని తీసుకొని అంటే ఇట్లనే డైరెక్ట్ వెళ్ళిపోము, దానికి కూడా చాలా అవి ఉంటాయి, కట్టుబంధాలు ఉంటాయి. అవన్నీ చేసుకొని దాన్ని పట్టుకొని మనం బయటికి వెళ్ళాలి.
బట్ అన్న ఘటం ఎత్తుకొని బయటికి వెళ్తే ఆ ఘటం వెయిట్ అనేది చాలా భారీ ఉంటుంది. అది వెయిట్ ఎంత ఉంటుంది అన్న ఘటంది?
అసలు యాక్చువల్లీ ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్నది అయితే ఎయిటీ కేజెస్ ఉంది, ఎనభై కిలోలు ఉంది.
ఓకే ఓకే
ఇప్పుడు మళ్ళీ కొత్తది వచ్చేసి four and half K Gs extra అవుతుంది,
మొత్తం టోటల్ కలిపి eighty four K Gs eighty five ఉంటుందా?
eighty four K Gs అవుతుంది, ఎయిటీ ఫోర్ ఎయిటీ ఫైవ్ అంత ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఘటం తీసుకోనికి మెయిన్ దానికి ఘటంకి ఎంత పడుతుంది అన్న? ఇప్పుడు మనం అమ్మవారిని మొత్తం అలంకరణ చేయనికి?
అలంకారం చేయడానికంటే ఇది ఎట్లుంటుంది అంటే పూలది చెప్పలేము అబ్బా. మార్కెట్ ఎట్లా అంటే షేర్ మార్కెట్ సేమ్, ఒకరోజు తగ్గుతుంది, ఒకరోజు ఎక్కుతుంది.
ఓకే.
నీకు విత్ ఇన్ సెకండ్స్లలో కూడా తగ్గుతుంది, రేట్ కూడా పెరిగిపోతుంది. అట్లానే ఉంటుంది. కానీ మనం రేట్ అనేది ఇంత అని చెప్పుకోలేము అట్లా.
బట్ అన్న మీరు ఒకప్పుడు పోతరాజు ఉండే, పోతరాజు ఆపేసి రాబిన్ అన్న సైడ్ అయ్యిండు.
అవును, అమ్మవారిని చూసిన ఆ అమ్మవారిని చేయాలి, ఒక ఘటం అనేది తీసుకురావాలి అని చెప్పి వచ్చినాక విజయ్ దేవన్ అన్నాడు, బెంగళూరులో ఉంటాడు అన్న.
ఓకే ఓకే
ఆయన అన్నీ చూసి స్టోరీస్ చూసి ఆయన కాల్ చేసి అన్న ఇట్లా ఇట్లా సంగతి, అన్న ఇట్లా ఇట్లా చేద్దాం అనుకుంటున్నామంటే అట్లా కాదు బేటా ఇట్లా చేయాలని ఆయన కొన్ని సజెషన్స్ ఇచ్చాడు. అట్లా కాదు ఇట్లా చేయండి, ఇట్లా చేసి ఇట్లా చేయండి, చేసినాక దాన్ని బట్టి మనం పొజిషన్ చేంజ్ చేసుకుందాం అని చెప్పి అట్లా చేసినాక కొన్ని గైడ్లైన్స్ ఇచ్చిండు. ఇచ్చినాక నా ఫ్రెండ్స్ కొంతమంది ఉండే వాళ్ళ త్రూలా కొద్దిగా సపోర్ట్ ఇచ్చి ఇట్లా చేద్దాం ఇట్లా చేద్దాం అని ఒక డిజైన్ చేసి ఆయన డిజైన్ పంపించిండు. మేము కొద్దిగా చేంజెస్ చేసినాం దాని డిజైన్ అట్లా.
అచ్చా. బట్ నేను విన్నది ఏంటంటే రాబిన్ అన్న ఘటం ఎందుకు ఎత్తుకుంటారు అంటే ఆచారపరం, వంశ ఆచారపరంగా వచ్చినదని చెప్పి నాకు తెలుసు.
అయితే ఆచారపరంగా అంటే ఈ ఘటం ఉండకపోతుండే, ఇది నార్మల్.
ఓకే.
ఇది అంటే ఇది ఉండే నార్మల్ ఘటం ఉంటుంది. ఎట్లా అంటే మనం ఇప్పుడు అన్ని ట్విన్ సిటీస్లో ప్రతి ఒక్క దగ్గర ఉంటుంది. ఎట్లా అంటే సికింద్రాబాద్, గోల్కొండ ఇవన్నీ దగ్గర ఉంటుంది. అటు అటువంటి ఘటం ఉండే, అటువంటి ఘటం తీసుకొని వెళ్తుండే. నేనేం చేసిన అంటే పూర్వీకులు చేసిర్రు, మనం అదే ఫాలో ఎందుకు కావాలి, కొద్దిగా చేంజ్ చేద్దాం, చేంజ్ చేసినాక దాన్ని బట్టి చేద్దామని చెప్పి ఈ ఘటం అంటే ఎవ్రీ ఇయర్ చేంజెస్ అట్లా.
ట్రెండ్. అవును, మేము చూసిన లాస్ట్ ఇయర్ అంటే లాస్ట్ ఇయర్ కాళికామాత రూపంలో ఉండే మాత, ఇప్పుడు ఈ రూపంలో ఉంది.
అవును అవును అవును,
ఇప్పుడు మా నెక్స్ట్ ఈ ఇయర్కి చేంజెస్ వస్తుందని చెప్పి తెలిసింది. మరి అది ఎట్లుంటుంది, అది ఏంది?
చాలా భారీగా ఉంటుంది.
భారీగా ఉంటుంది, ఇంకా చాలా సూపర్ ఉంటుంది. అమ్మవారిని చూడవలసింది ఉంటుంది.
రీసెంట్లీ డేట్ బి అనౌన్స్ అయింది ఘటం పూజ అని చెప్పి, అది ఎప్పుడన్నా డేట్?
డేట్ వచ్చేసి ఫోర్త్ రోజు, ఫోర్త్ రోజు పూజ ఉంటుంది.
ఓకే, ఎక్కడన్నా ప్లేస్?
ప్లేస్ ఇక్కడ శంకర్మఠ దగ్గర, శంకర్మఠలోనే ప్లేస్ ఉంటుంది.
శంకర్మఠ.
ఇక్కడనే పూజ అవుతుంది. ఫోర్త్ రోజు మొత్తం ఇక్కడనే ఉంటుంది అమ్మవారు.
బట్ నేను విన్నది ఏంటంటే ఫస్ట్ ఘటం రాబిన్ అన్న బోనాల దాంట్లో గోల్కొండకి వేస్తాడు. ఫస్ట్ వారం ఫస్ట్ ఘటం ఉంటుంది.
ఫస్ట్ వారం అంటే మనకి ఏంటంటే గుడి తరపు నుంచి శ్రీకాంతాచార్య అనే వాళ్ళు ఉన్నారు.
శ్రీకాచార్య.
అయితే వాళ్ళు ఏంటన్నారంటే ఎవ్రీ ఇయర్ ఇక వాళ్ళు అక్కడ నుంచి సారా తీసుకొస్తారు. తీసుకొచ్చినాక మనం వాళ్ళకి నెక్స్ట్ అక్కడికి వెళ్తాం.
అప్పుడు చెప్పల్ బజార్లో వేస్తుండే, చెప్పల్ బజార్ నుంచి గోల్కొండ పోతుండే, మళ్ళీ అడ్డన వాళ్ళ సైడ్ నుంచి కానీ అటు వేస్తుండే.
అవును అవును అవును.
బట్ ఇప్పుడు మీరు సపరేట్గా తీస్తున్నారు వన్ ఇయర్ లాస్ట్ ఇయర్ నుంచి.
సపరేట్ అని ఏం లేదబ్బా. ఏమైపోయిందంటే అక్కడ ఉండేవారికి క్రౌడ్ అనేది ఎక్కువ అయిపోయింది.
ఓకే
ఇప్పుడు అక్కడ పోతురాజులు రెడీ కావాలి, ఇక్కడ ఇంతమంది రెడీ కావాలంటే చాలా టైం స్పెండ్ అదే అయిపోతుంది. అయితే మేమేం చేసినామంటే, నేను లడ్డు బయట ఓవర్ కాదు, అయితే లడ్డుకి ఏమన్నా అంటే ఇక్కడ డివైడ్ చేద్దాం, కొంతమంది నేను, కొంతమంది నువ్వు. నేను ఇక్కడ నుంచి అక్కడ దాకా వచ్చేవారికి ఒకటే దగ్గరికి ఎక్కడ లంగర్హౌస్ దగ్గరికి వచ్చినామంటే అందరం అటాచ్ అయిపోతాం.
ఓకే.
ఇప్పుడు నేను, లడ్డు, శివన్న,
కానీ నేను విన్నది ఏంటంటే ఇది ఆడ సంథింగ్ సంథింగ్స్ అయినాయి అని చెప్పి సైడ్ అయిపోయిండు రాబిన్ అన్న.
ఏ అట్లా సంథింగ్ సంథింగ్ ఏం లేదబ్బా. అట్లుంటే ఇప్పటికి కూడా మాట్లాడకపోతుండే.
ఓకే,
మేము అట్లాంటివి ఏం లేవు మా దాంట్లో. అవన్నీ ఇవి ఉంటాయి కదా, చెప్పేటోళ్ళు ఎన్నో చెప్తారు, ఇవన్నీ నేను నమ్మేటోళ్ళు నమ్ముతారు. మన దాంట్లో ఉన్నది మనకు తెలుసు అది అంతే.
అంతే అంతే. బట్ రాబిన్ అన్న ఘటన తీసుకొని బయటికి వెళ్తే మెయిన్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ మమ్మీ కాడ కాళ్ళు మొక్కి మమ్మీ మంత్రం వేసిన తర్వాతనే బయటికి వెళ్తాడు. అది ఎంతవరకు నిజం?
అది కరెక్ట్ అబ్బా. ఎందుకంటే మమ్మీ ఫస్ట్ మమ్మీ కాలు మొక్కినాకనే ఆమె మంత్రం వేసి ఆమె ఏం చేయాలో అది చేసి ఇచ్చినాకనే బయటికి వెళ్తా. అదే బయటికి వెళ్ళినాక మళ్ళీ ఇంటికి వచ్చినాక కూడా సేమ్ ప్రాసెస్ ఉంటుంది.
ఓకే,
సేమ్ ప్రాసెస్ అది కూడా గేట్ బయటనే అక్కడనే నిలబెట్టించేసి దాన్ని మనము లోపల రానియకుండా అమ్మవారు ఎంబడి వచ్చిన ఎంతోమంది నజరు ఉంటుంది అమ్మవారిని చూసేటోళ్ళు ఉన్నారు. ఆ నజర్ అనేది మన ఇంట్లో దాకా రాకుండానే బయటనే అమ్మవారికి మంత్రం వేసి చాక పోసి మళ్ళీ ఆ రాత్రి కొబ్బరికాయ కొట్టి అప్పుడు ఇంట్లోకి తీసుకొస్తాం.
అవును.
అప్పటిదాకా ఇంట్లోకి రాదు. అట్లా
బట్ రాబిన్ అన్నకి గురువు ఎవరైనా ఉన్నారా? ఆ గురువు పేరు
గురువు అంటే నాకు విద్య నేర్పించిందంటే నా తల్లి తప్పించి నాకు ఎవరు లేరు, ఎవరు లేరు.
ఎవరు లేరా? మీ అమ్మ మీకు గురువు అంతేనా? మీ అమ్మ.
మా అమ్మ నేర్పించిన మంత్రమే నేను అది చేసుకుంటా, ఇప్పటికి కూడా అదే నడుస్తుంది.
బట్ మెయిన్ పబ్లిక్కి ఏంటంటే రాబిన్ అన్నకు మంత్రాలు వస్తాయా?
ఇగో మంత్రాలు రాంద్రి ఆమెకి మంత్రం చెప్పంది మనం అంత పెద్ద విగ్రహాన్ని ఆమెను ఎత్తుకోవాలంటే డేర్ ఉండాలి, చాలా డేర్ ఉండాలి ఆమెను ఎత్తుకోవాలంటే.
ఉండాలి
నార్మల్ అంటే మనం ఏదో చేసుకొని ఎత్తుకొని వెళ్ళిపోతాం, కానీ ఆమెకున్నంత డేర్ not a joke ఆమెతో.
అంతే.
ఆమె కాలు కింద వేసి తొక్కేస్తుంది. అంత పెద్ద పరమశివుణ్ణి కాళ్ళ కింద వేసేసుకుందంటే మనం ఎంత ఆఫ్టర్.
కంట పడితే కథమే అంది.
ఒక చేతిలో శిరసు.
అట్లా
కానీ రాబిన్ అన్న మంత్రాలు బయట యూజ్ చేస్తాడా?
మంత్రాలు బయట నేను అంటే అమ్మవారిని ఎత్తుకున్నప్పుడు యూజ్ చేసుకుంటా, కానీ ప్రతి ఒక్క దానికి యూజ్ చేసుకోను కదా.
బట్ ఒకప్పుడు రాబిన్ అన్నకి డీజే ఫీల్డ్ ఉండే, బట్ ఇప్పుడు డీజే ఫీల్డ్ ఆపేసి ఎందుకు రాబిన్ అన్న ఇవ దీంట్లోకి వచ్చిండు?
డీజే ఫీల్డ్ ఉన్నది ఇప్పటికి కూడా ఉందబ్బా, ఎందుకంటే అది నా
ఓకే, బట్ అప్పుడంతా లేదు అని చెప్పి అయితే మనకు తెలుస్తుంది.
అదంతే ఉన్నది, అది లేదని కాదు, అది కామన్, అదైతే కంపల్సరీ. నేను ఎందుకంటే ఆ ఫీల్డ్లోకి నుంచి వచ్చిన దాన్ని ఆ ఫీల్డ్ ఎప్పుడు కూడా మర్చిపోను.
ఓకే,
ఎందుకంటే ఇంత పెద్దగా అయినా ఇంత పేరు తెచ్చిందంటే ఫస్ట్ అదే ఫీల్డ్ నాకు.
బట్ ఒకప్పుడు రాబిన్ అన్న మస్తు లాస్ట్లో వాడాడు ఆ డీజే ఫీల్డ్ అనే దాంట్లో, బట్ ఆ లాస్ట్లో వాడాడని చెప్పి వదిలేసుకుని చెప్పి మాకు తెలిసింది.
లాస్ అని ఏం లేదబ్బా, లాస్ ఏముంది, ఇగో ఏ బిజినెస్ అన్నా కానీ ఎక్కువ దిగుడు ఉంటుంది, కానీ అది లాస్ అయిపోయినా మనం వదిలేసుకుంటే వేస్ట్ అది.
ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే రాబిన్ అన్న ఇప్పుడు అమ్మవారిని ఘటం పూజ అలంకరించినాక పూజ చేసేటప్పుడు కొడిని ఇట్లా చేతి మీద కొట్టి అమ్మవారికి బలిస్తారంట, అది ఎంతవరకు నిజం?
అవును, కంప అది కంపల్సరీ కదబ్బా. ఎందుకంటే ఇప్పుడు ఎట్లుంటుంది అంటే, ఇప్పుడు మనము ఒక దగ్గరికి వెళ్ళినాం, వాళ్ళ ఇంట్లోకించి అమ్మవారిని తీస్తున్నాం అంటే ఘటన తీసుకుని వస్తే వెళ్తున్నాం. అయితే వాళ్ళ ఇంటి వాళ్ళందరికీ శాంతిగా ఉండాలి, ఎటువంటిది ఏదో హాని కావద్దు, అమ్మవారికి ఆ బలి ఇచ్చినాకనే మనం అమ్మని తీసుకొని బయటికి వెళ్తాం.
మీరు ఘటం ఎత్తుకుంటారు, ఘటం ఎత్తుకున్నాక మళ్ళీ శ్రావణంలాగా అట్లా అవన్నీ మీకు ఫండ్స్ వస్తాయంట. ఇప్పుడు ఒక సైడ్ నుంచి ఫండ్స్ వస్తాయంట, అది ఎంతవరకు నిజం?
ఫండ్స్ అయితే నేను ఎవరిని అడగలే అబ్బా, ఇప్పటిదాకా ఫండ్స్ లేదు ఏం లేదు. ఇక నా ఓన్గా నేను రెడీ చేసుకుంటా, వచ్చిన దాంట్లోకించి అందరికి అడ్జస్ట్ చేసుకుంటా, అవే ఉంటుంది తప్పించి నాకైతే ఫండ్స్ ఎవరు రారు. నాకేంటంటే మెయిన్ థింగ్ ఒక్క సపోర్ట్ అనేది ఉన్నది, అదే సాయనత్రులు భోజన సాయి సపోర్ట్.
బోయిన సాయి, మన బోయిన సాయి సపోర్ట్.
కవ్వల మిలమిల పోయిన సాయాదో పులి గర్జన పులా పులా.
విన్నది ఏంటంటే కాళీమాత అంటే కాళీమాత డేంజర్, అసలు ఒక్కొక్కరి దగ్గరకు పోవాలంటే భయపడతారు కాళీమాత దగ్గరికి.
అవును,
అసలు నువ్వు ఎత్తుకొని ఇంత ఇప్పుడు ఇంత గట్టిగా అమ్మవారు పట్టుకొని కూర్చున్నావు అంటే ఎంత ధైర్యం నీకు, అసలు ఎందుకు ఆ ధైర్యం నీకు?
ధైర్యం ఏముందబ్బా, నాకు ఆమె ఉన్నది, ఆమె వెంబడి ఉన్నన్ని రోజులు ఆమె వెంబడి ఉంటా,
యాబాద్ కలియుగములో అమ్మా నేడు బోనాలు సున్నాయి మమ్ము చల్లగా చూడు.
ఎప్పుడు పిలుచుకుంటే అప్పుడు వెళ్ళడానికి రెడీ.
యాబాద్ కలియుగములో.
ఓకే అన్న, బట్ ఇంకో క్వశ్చన్ ఏంటంటే రాబిన్ అన్న ఒకప్పుడు మన సరౌండింగ్ ఏరియాలో తెలుసు, బట్ ఇప్పుడు రాబిన్ అన్న అంటే కొన్ని కొన్ని ప్లేస్లో వైరల్ అవుతుండు.
అవును
I mean like ఉప్పు కూడా శివన్న కానీ, ఇప్పుడు భారత్ స్వామి official ఆ స్వామి గారు కానీ, ఇప్పుడు ఇప్పుడు రాబిన్ అన్న బయటికి వెళ్తే బరాబర్ ఆయన టీం అనేది ఉంటుంది.
అవును, నా టీం వచ్చేసి మొత్తం పదిహేను మంది ఉంటారు అబ్బా నా వెంబడి.
మీ టీం ఎంతమంది అన్న? పదిహేను మంది.
పదిహేను మంది ఉంటారు, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా నా వెంబడి ఉంటారు
ఆ పదిహేనులో పదిహేను మంది మెయినా?
మొత్తం మనది.
పదిహేను మంది మెయిన్. జర పేర్లు ఏమన్నా చెప్తారా వాళ్ళది?
పదిహేను మందిలో అంటే హేమంత్ ఉన్నాడు, సన్నీ ఉన్నాడు, ఇంకో సన్నీ ఉన్నాడు, తమ్ముడైన సన్నీ, మొత్తం ఇంకా అబ్బా అబ్బి అనే పిల్లవాడు ఉన్నాడు, కార్తీక్ ఉన్నాడు, శ్రీకాంత్ ఉన్నాడు, సోను ఉన్నాడు, ఇట్లా చాలా మంది ఉన్నారు అబ్బా.
ఓకే ఓకే ఓకే.
ఎందుకంటే పిల్లలంతా కంటిన్యూస్గా వస్తూనే ఉంటారు అట్లా.
బట్ నేనున్నది ఏంటంటే ఒకప్పుడు రాబిన్ అన్నకి అసలు దుష్మన్లే లేకపోతుండే. అంటే రాబిన్ అన్న అంటే అందరికీ తెలుసు, ఎంత మంచి ఉంటాడు అంత మంచి ఉంటాడు. బట్ ఇప్పుడు రాబిన్ అన్న దుష్మన్లు ఎక్కువ అయిపోయారు బయటికి వెళ్తే.
దుష్మన్లు వాళ్ళు చేసుకుంటారు, నాదేం లేదు. నేను ఎప్పుడు ఎవరిని కలిసినా అన్నానే పిలుచుకుంటా, అరే నా ఆవిడ రాబే అని గుంజుకుంటా, కానీ వాళ్ళు పెట్టుకుంటే మనం ఏం చేయలేము. అది
బట్ ఒకసారి రాబిన్ అన్న బి యాటిట్యూడ్ చూపిస్తాడంటే అప్పుడప్పుడు
నేను ఎప్పుడు చూపి అబ్బా యాటిట్యూడ్ అంతే, అట్లాంటి ఏం లేదు.
మనకి లేదు.
నా ఇంటికి ఎప్పుడు వచ్చినా కానీ ఒకటే అంటా, ఫస్ట్ ఒకటే మాట నాది, తిన్నావా అడుగుతుంది.
ఓకే,
నా ఇంటికి వచ్చినట్టు తినేక పోవాలి కానీ తినకుండా ఎవరు పోవద్దు.
బట్ రాబిన్ అన్న కన్నా దుష్మన్లు ఎందుకు అయ్యారు?
ఇక దుష్మన్లు అంటే వాళ్ళు పెట్టుకురు, మనది ఏం లేదు ఆడ.
అంతేనా?
వాళ్ళంతా వాళ్ళు పెట్టుకురు కానీ మనది ఏం లేదు ఆడ.
అది కూడా నా ఇప్పుడు నువ్వు ఫేమ్లోకి వస్తున్నావు అని చెప్పి దుష్మని ఏమైనా మేము ఉందని చెప్పి అట్లా అనుకుంటున్నావా?
ఏమబ్బా ఇక అనుకుంటారు ఉండొచ్చు వాళ్ళు, అంతే, మనది ఏం లేదు.
అంతేనా?
మనం ఎప్పుడు ఎవరిని కలిసినా పలకరిస్తాం మనం.
బట్ నువ్వు ఇప్పుడు అలాగా నువ్వు ఒక్కనే బయటికి పోయినా ఒక్కనే వెళ్ళిపోతా బయటికి.
చెప్పు మనం ఫస్ట్ చూ ఫస్ట్ చూపి మనం పైసల కోసం ఘటం ఎత్తుకున్నా అని చెప్పు మనం.
లే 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 రాబిన్ అన్న పైసల కోసమే ఘటన వేసుకుంటాడు.
చెప్పినాక నాతో అప్పుడు మాట
లే అయినా పైసల కోసమే ఘటన వేసుకుంటాడు రాబిన్.
నువ్వు చూసినావా, నువ్వు చూసినాక నాకు అప్పుడు చెప్పు.
నువ్వు నా మీద కోపం అయితే ఏం రాదా, కెమెరా చెప్పాలి.
నేను అదే చెప్తున్నా కదా అబ్బా, ఎవరైతే నాకు క్వశ్చన్ వేసిండ్రో.